Hi hello welcome back to our channel guys. ఇదిగోండి ఇప్పుడైతే మొన్నటిదాకా మేమైతే చేపలు పట్టాం కదా మా బామర్ది మేము, అందుకని అంటే మా బామర్ది ఒక్కడే పడుతున్నాడు స్టిక్తోని. ఇంక మా బామర్ది నువ్వు కూడా తీసుకో బావ అనేసరికి అని మేమైతే కరీంనగర్ అయితే బయలుదేరి వచ్చేసాము. ఇదిగోండి ఇప్పుడే కరీంనగర్ అయితే ఇది ఎంట్రన్స్ అనమాట. మనం ఇప్పుడు కరీంనగర్లో A1 Karimnagar fishing point అని ఉంది ఒక అన్నది. ఆ అన్న దగ్గర మంచిగా ఈ సరుకు అనేది ఉందన్నమాట, Fishing సంబంధించింది. ఇంకా ఎవరన్నా మన వీడియోని చూసి వెళ్ళాలనుకున్న వాళ్ళైతే అక్కడ మటుకు మంచి బాగుండి ఈ వస్తువులు కూడా మంచి కంపెనీ అనమాట, మంచిగా ఉన్నాయి అనమాట, తక్కువగా ఇస్తున్నాడు అన్నీ. ఇదిగోండి ఇప్పుడు మనమైతే ఈ స్టిక్ జూపిటర్ స్టిక్ అనమాట ఇదైతే, ఇది ఒకటి తీసుకున్నాము. ప్లస్ ఇంకా ఇంకోటి మిషన్ కూడా తీసుకున్నాము, అది కూడా ఇప్పుడు చూపిస్తే. ఇదిగోండి ఇది చూడండి సీజర్ అనమాట ఇది. ఇవి రెండు తీసుకున్నా నేను. మా బామ్మర్ది కూడా ఇంకా తీసుకున్నాడు, అవి ఇంకా అదే వైరు లైన్లు అవి తీసుకున్నాడు అన్నమాట. లైన్లు ఫ్రాగులు అవన్నీ తీసుకున్నాడు. మిషన్ అయితే ఇది నాకైతే మంచిగా అనిపిస్తుంది, సూపర్గా ఉంది. ఇదిగోండి ఇవైతే మా బామ్మర్ది తీసుకున్నాడు ఫ్రాగ్స్, ఒక లైన్ తీసుకున్నాడు. ఇంకా మేమైతే తీసుకొని రిటర్న్ అయితే వెళ్తున్నాము. ఇప్పుడు చిన్నగా ఇక్కడ మన కొదురుపాక దగ్గర Dam ఉంది కదా, అన్నీ సెట్ చేసి చూద్దామని ట్రైల్ వేద్దామని అనుకున్నాం. ఇప్పుడైతే Dam కాడికైతే వెళ్తున్నాం. మా వాళ్ళు అయితే ముందుగానే వచ్చున్నారు ఆల్రెడీ, ఇక్కడికి వచ్చే ఉన్నారు. మేము చిన్నగా వచ్చామన్నమాట. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక మళ్ళీ ట్రైల్ వేయాలి, ఎలా ఉంటుందో ఏందనేది, మిషన్ ఎట్టా ఉందనేది. ఇదిగోండి మీరు ఇక్కడ చూసినట్టయితే ఇదిగోండి మనం Dam దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది కింద ఇది గేట్ల దగ్గర అనమాట. కింద మొత్తానికైతే మనమైతే Dam కిందకైతే వచ్చాము. ఇంక ఇప్పుడైతే పోయి అక్కడ పోయి సెట్ చేసి చేయాలన్నమాట. ఇదిగోండి చేస్తున్నాడు మా బామర్ది అయితే, అన్నీ తీసుకొచ్చేసాము, ఆ దారాలు అవన్నీ కడుతున్నాడు అనమాట. ఇప్పుడైతే మొత్తానికైతే మా బామ్మర్ది ఇసిరేస్తాడు, ట్రయల్ చూద్దామని ఎలా ఉందా ఏందా అనేది. మిషన్ అయితే భలే బాగుంది, బందోబస్తుగా ఉందన్నమాట, గట్టిగా. నేను కూడా వేసాను ఒకసారి అయితే, మంచిగా ఉంది, స్మూత్గా బాగుంది, నాకైతే నచ్చింది. మీ ఎంత అయిందో చెప్పటం మర్చిపోయా, మొత్తం 2500 అయింది మనకైతే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.